ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. ఎనిమిది నెలల క్రితము నేను ఒక విషయం చెప్పాను. ఆ విషయం ఇప్పుడు సైంటిస్టులు కనుక్కున్నారు. వేద శాస్త్రాల నుంచి నేను తీసి ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది నెలల క్రితం చెప్పాను నేను. అదే విషయాన్ని ఇప్పుడు శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. అదేంటో ఒకసారి చూద్దాం. నాకు శరత్ చంద్ర అని ఒక అబ్బాయి పంపించాడు. సో అదేంటో చూద్దాం ఒకసారి. ఇదిగోండి, ఇది one forty trillion oceans of water found in space around twelve billion light years away. Twelve billion light years అంటే ఏంటి? కాంతి ప్రయాణించడానికి పన్నెండు బిలియన్ లైట్ ఇయర్స్ తీసుకుంటుంది. అంటే లైట్ ఇయర్స్ అంటే ఏంటి? ఒక లైట్ ఇయర్ అంటే కాంతి ఒక సంవత్సరంలో ప్రయాణించే డిస్టెన్స్. అలాంటిది పన్నెండు బిలియన్ లైట్ ఇయర్స్ అంత దూరంలో ఉంది అని చెప్తున్నారు. The vast reservoir resides near a super massive black hole approximately twenty billion times more massive than our sun. ఒక బ్లాక్ హోల్ ఉందట, అది twenty billion times more massive, అంటే దానికంటే మన మన సూర్యుడి కంటే ఎక్కువ ఘనంగా ఉంటుందట దాని సాంద్రత. సో అది ట్వంటీ ట్వంటీ బిలియన్ టైమ్స్ ఎక్కువగా ఉందట. సరే, ఇప్పుడు ఏం చెప్తున్నారు? A colossal water reservoir has been discovered by astronomers in a remote corner of the universe, orbiting a quasar over twelve billion light years away. ఇది ఇది వరకు ఇది ఇదండి విషయం మొత్తం. మొత్తంగా దాని గురించి అంత డీటెయిల్స్ ఇస్తారు. సో అయితే నేనేం చెప్పాను అన్నది వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, ఇది శివశక్తి గురించి నిజానిజాలు అని ఎప్పుడు చేశాను? ఎయిట్ మంత్స్ ఎగో, ఎనిమిది నెలల క్రితం చేశాను ఇది. ఓకే, శివశక్తి గురించి ఇందులో నేను Shiva and Shakti the ancient star streams that helped weave the Milky Way అన్నది ఒకటి చెప్పుకుంటూ ఇది చెప్పాను.
And Shakti, the ancient star streams that helped weave the Milky Way. ఇది శివ అండ్ శక్తి. ఇక్కడ ఉన్న ఎల్లో డాట్స్ అన్ని శక్తి, బ్లూ కలర్ ఉన్న అన్ని శివ అని వాళ్ళు ఈ రెండు కూడా ఎంటాంగిల్డ్ అయిపోయి ఉన్నాయి. ఎట్టున్నాయని చెప్తున్నాడు ఇక్కడ. The ancient stellar streams Shakti, yellow triangles, and Shiva, blue dots, that make up the Milky Way అని చెప్పి ఇమేజ్ క్రెడిట్ బై ఈఎస్ఏ, అంటే యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ వాళ్ళది. So by tracking the motions of billions of stars in our galaxy, the Gaia Space Telescope has been unraveling the history of the Milky Way. And the spacecraft's latest findings disentangle that the story in a more literal way than ever before. Gaia has discovered two ancient streams of stars that appear to have woven together over twelve billion years ago, which less than two billion years after the Big Bang.
So ఇది మనం తెలుసుకున్నాము, ట్వెల్వ్ బిలియన్ ఇయర్స్ ఎగో ఇది కనుక్కున్నారని చెప్పి. అయితే ట్వెల్వ్ బిలియన్ ఇయర్స్ ఎగో అంటే Billion years ago form అయిందని చెప్పి, అది శివ శక్తి ఫామ్ అయ్యని చెప్పుకుంటూ వచ్చారు. Hindu god Shiva and Shakti who united to create the universe or macrocosm. This is fitting at these ancient stellar streams likely came together to form the very foundation of the galaxy in which we live. So ఇది చెప్పారు, బాగుంది. అయితే ఈ నీటి సంగతి వాళ్ళు ఏం చెప్పలేదు ఇక్కడ. ఓన్లీ శివశక్తి రెండు రెండు స్టార్స్ ఉంటాయి, రెండు స్టార్ ప్యాటర్న్స్ ఉంటాయి అని చెప్పారు. సో అందులో కూడా నేను స్పష్టంగా వాళ్ళకి మీకు వీడియో చేస్తూ చూపించాను. సో ఇవి ఈ బ్లూ స్టార్స్ అన్నీ శివ, ఎల్లో అంతా శక్తి అని చెప్పి స్పష్టంగా చెప్పాను. చెప్తూ దానికి ఇట్లా పేర్లు కూడా ఇచ్చాను, శివ ఇగో శక్తి అని చెప్పి. సో చెప్పి అది వాళ్ళు ఇచ్చిన పేర్లే నేను చెప్పాను, అంతకంటే ఏం లేదు. అయితే ఈ స్ట్రీమ్ చేసినప్పుడు దాని గురించి ఒక స్టోరీ చెప్పాను నేను చక్కగా. భృంగి విషమును ధరించున్నది, గణ ఒక విశిష్ట క్రమము, పౌరపర్యంలో ఒక లెక్క పెట్టినవి, ఇలా చెప్పుకుంటూ వచ్చి కేదార అంటే జలములతో నిండబడినది అని చెప్పాను. ఓకే, చెప్పాను కదండి. అయితే అయితే ఏమిటి అంటే ఆ రెండు స్టార్స్ గురించి చెప్పేటప్పుడు చాలా వివరంగా చెప్పి ఇక్కడ చెప్పాను చూడండి, వినండి జాగ్రత్తగా.
స్టార్ట్ అయ్యి కేదార జలములతో నింపబడినది. సో ఇప్పుడు ఆవిడ అక్కడికి వెళ్ళి చక్కగా, అంటే ఇక్కడ ఏంటి,
ఆవిడ అంటే అక్కడ శక్తి అన్నమాట. శక్తి ఏం చేస్తుందంటే ఏదో పొరపాటు చేస్తుంది, దానికి బ్యాలెన్స్ కోసం అని చెప్పి ఒక ఋషి దగ్గర, గౌతమ మహర్షి దగ్గరికి వెళ్ళి తపస్సు చేసి అక్కడ చేసిందని చెప్పి చెప్తారనమాట. సో దానికి కేదార అని ప్లేస్ వచ్చింది. కేదార అంటే జలములతో నిండునది అని. అప్పుడు ఈ విషయం నేను చెప్పాను.
ఈ ఈ యొక్క గెలాక్సీలో శక్తి ఏదైతే ఉందో అది దానిలోంచి విషాన్నంతా పీల్చేసింది. సో పీల్చేస్తే ఆ స్టార్స్, మిగిలిన స్టార్స్ నక్షత్రాలన్నింటినీ, గణాలన్నింటినీ శివుడు నిలబెట్టాడు. నిలబెడితే అవన్నీ నిల్చున్నాయి అన్నమాట. లేకపోతే అవి పడిపోయింది, డెస్ట్రాయ్ అయిపోయింది. సో కూలిపోయింది, మొత్తం సృష్టి కూలిపోయింది. సో అప్పుడు ఆమె జ్ఞానంతో తపస్సు చేసి గౌతముడి దగ్గర, గౌతమ మహర్షి దగ్గర కూర్చొని ఉపదేశం పొంది, అంటే వేద విజ్ఞానానుసారం జరిగింది. కేదారము అంటే నీటితో నింపబడినది. సో ఆ నక్షత్రాలన్నీ నీటితో నింపబడ్డాయి. అందుకే మనకి ఋతంచ సత్యం చ భీద్దా తపసో అజ్జజాయత తతో రాత్రజాయత తత సముద్రో అర్ణవః అని మనకి మంత్రం అవుతుంది. సో దీన్ని బట్టి ఏమవుతుంది, సముద్రంతో నింపబడింది అని. సో ఇది ఇక్కడ ఇలా నీటితో నింపబడుతుంది కాబట్టి అక్కడది మునిగింది. ఇప్పుడు మనకి ఫ్యూచర్లో తెలవబోయేది ఏంటి అంటే ఈ నక్షత్రాలు, శక్తి నక్షత్రాలు, ఈ శివ నక్షత్రాలు, వీటిలో శక్తి నక్షత్రాలు లేదా శివ నక్షత్రాలు ఒక దానిలో నీరు అత్యధికంగా ఉంది అని తెలుస్తుంది.
ఇదండి, నేను ఈ విషయాన్ని ఎనిమిది నెలల క్రితం నేను చెప్పాను. ఇప్పుడు సైంటిస్టులు కనుక్కుంటున్నారు. అక్కడ అదే twelve billion light years ago ఆ డిస్టెన్స్లో వాళ్ళకి నక్షత్రాలు కొంత బాగా నీరుంది, జలం ఉంది. ఎంత జలం ఉందంటే వన్ నూట నలభై ట్రిలియన్ ఓషన్స్ అంత నీరు ఉంది అని చెప్తున్నారు. సో నేను ఏదైతే ప్రిడిక్ట్ చేసి చెప్పానో మన వేదశాస్త్రాల్లోంచి తీసి, పురాణాల్లోంచి తీసి నేను ఏవైతే అంచనా వేసి చెప్పానో అది నిజమైంది ఇప్పుడు. సో ఇలాంటివి అనేక సత్యాలు బయటకు వస్తాయి. ఎప్పుడు ఈ నాస్తికులు మేము కనుక్కున్న తర్వాత మీరు చెప్తున్నారు కాదు, నేను చెప్పిన తర్వాత ఎనిమిది నెలల క్రితం నేను చెప్పిన తర్వాత ఈ రోజున వాళ్ళు చెప్తున్నారు సైంటిస్టులు. ఇది ఏ రోజు చెప్పారో చూద్దాం ఒకసారి. ఆ న్యూస్ ఐటెము ఎప్పటిదో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇది ఈ news item December twenty three twenty twenty four అండి. అంటే ఎగ్జాక్ట్లీ మూడు నాలుగు రోజుల క్రితం అనమాట. సో ఇది పాపం మూడు రోజుల క్రితమే ఆ శరత్చంద్ర అన్న అతను పంపించాడు నాకు. కానీ నేను దాన్ని నేను చేశాను కదండి, ఆల్రెడీ చేశానని చెప్పాను. అందుకే మీకు పంపించాను, ఒకసారి చూడండి అంటే సరే అని తెరిపారు. చూస్తే ఇరవై మూడు డిసెంబర్ నుండి పడింది. సో ఇరవై మూడు డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నాడు సైంటిస్టులు, అంటే అంతకుముందు ఎప్పుడు పడిందో ఒక పది రోజుల క్రితం వచ్చి ఉండొచ్చు. సో ఎప్పుడు వచ్చింది, ఏ మ్యాగజైన్లో వచ్చిందో చూస్తే మనకు తెలుస్తుంది. సో ఇది ఇక్కడ పర్టికులర్గా ఇవ్వలేదు, కానీ ఇది ఈ ఈ ఎన్డీటీవీలో న్యూస్లో అంటే అదే మరిగా. సో రాగానే బయటికి రాగానే వాళ్ళు చెప్పారు. So this is what it is. So మొత్తానికైతే మనకి తెలిసింది ఏంటంటే డిసెంబర్ ఇరవై మూడున తెలిసింది మనకి. సో మనం మటుకు ఎనిమిది నెలల క్రితమే ఇలా చాలా వాటర్ ఉంది, అక్కడ నీటితో నింపబడింది ఆ నక్షత్రాలని నేను చెప్పాను నేను. సో ఎందుకంటే మనకి కేదారేశ్వర తీర్థం యొక్క స్టోరీలో అది శివశక్తి గురించి ఇచ్చినప్పుడు ఆ శివశక్తి అన్నది ఏమిటి అన్నది మీకు చెప్పాను నేను. ఆ వీడియో కూడా నేను లింక్ ఇస్తాను, మీరు ఆ వీడియో కూడా చూడండి, ఈ వీడియో చూడండి. ఇందులో నూట నలభై మిలియన్ ట్రిలియన్ ఓషన్స్ ఉన్నాయని చెప్పి చెప్పినప్పుడు అది వాళ్ళు కనుక్కున్నది డిసెంబర్లో కనుక్కున్నారు. అది మనం ఎనిమిది నెలల క్రితమే ప్రిడిక్ట్ చేసి చెప్పామన్నమాట. సో ఇలాంటి అనేక విషయాలు వేదశాస్త్రాలు పురాణాల్లో ఉన్నాయి. వాటన్నిటిని సైంటిఫిక్ అనాలిసిస్ చేయాలి. సైంటిఫిక్ అనాలిసిస్ చేయాలంటే నాలాంటి వాడితో కూర్చోవాలన్నమాట. వాటిని అనాలిసిస్ చేసి సంస్కృతాన్ని ప్రాపర్గా అర్థం చేసుకొని దాన్ని యాజ్ ఈజ్గా దానికి సైన్స్కి అటాచ్ చేయాలి అంటే కనుక ఆ జ్ఞానం ఉన్న వాళ్ళతో మీరు కూర్చోవాలి. నాతోనే కాదు, ఎవరైనా ఆ జ్ఞానం ఉన్న వాళ్ళతో కూర్చోవాలి. కానీ నేను నా ప్రిడిక్షన్స్ ఇప్పటిదాకా కరెక్ట్గా వస్తూ వస్తున్నాయి. సో ఇంకో ఐదేళ్లలో మన యూనివర్సిటీ స్టూడెంట్స్ అద్భుతాలు సృష్టిస్తారు అనడానికి ఇదొక నిదర్శనం.
నేను ఎలా వెళ్తానో ఆ దోవలో వాళ్ళు వెళ్తారు కాబట్టి వాళ్ళు అనేక విషయాలు కనుక్కుంటారు. ఎందుకంటే వాళ్ళలో జిజ్ఞాస ఇంకా ఎక్కువ ఉంటుంది నాకంటే. అది విశేషం. మీరందరూ కూడా వేదశాస్త్రాల నుంచి చాలా సత్యాలను తెలుసుకోగలుగుతారు. అద్భుతమైన సైన్స్, అద్భుతమైన you know సృష్టి రహస్యాలు తెలుసుకోగలుగుతారు. మీరు ఈ ఛానల్ పాటిస్తూ నేను మీరు ఫాలో అవుతూ ఉండండి. వీటిలో పడిన విశేషాలన్నింటినీ వింటూ ఉండండి. నేను నా శిష్యులు కూర్చొని డిస్కస్ చేస్తుంటాం. కొన్ని అద్భుతమైన విషయాలు తర్ తర్కిస్తాం అనమాట. అవి ఈ రోజున సైన్స్కి తెలవని విషయాలు, అవన్నీ కూడా మేము ముందరే చెప్తున్నాం. సో అద్భుతమైన విషయాలు మీరు వినడానికి రెడీ అవ్వండి. ఎప్పుడూ కూడా ఇలాంటి విషయాలు తప్పించుకోకండి. సైన్సే చెప్తుంది అనుకోకండి. వేదం చాలా చెప్పేసింది అన్నీ, ఇంకా ఎన్నో రహస్యాలు ఉన్నాయి. నిగూఢ నిగూఢమైన రహస్యాలు అనేకం ఉన్నాయి. అలాంటి వాటిని నేను తీసి బయట పెడుతూ ఉన్నాను. సో ఒకానొకటిది ఇది. ఇదివరకు కొన్ని అట్లనే చెప్పాను, ఇప్పుడు ఇంకోటి ఇది. సో దయచేసి వేదశాస్త్రాలను చదవండి, చదివించండి, చదవమని ప్రోత్సహించండి. ఉంటానండి. ఓం.